ప్రమిద చూశారు కదా మీరు, దీపపు ప్రమిద. ప్రమిదలో ఒత్తి ఉంటుంది, అగ్ని ఉంటుంది, ప్రమిదలో నూనె ఉంటుంది. నూనె లేకుండా ఎప్పుడైనా ఒత్తిని ముట్టించి చూసారా? క్షణంలో బూడిదైపోతుంది. అదే నూనెతో ఆ వత్తిని తడిపి మీరు ముట్టించండి, నూనెతో ఆ వత్తిని తడిపి ముట్టించండి మీరు, అది కాలిపోదు త్వరగా, దాని వెలుగు నిలకడగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. కారణం, ఆ ఒత్తి ద్వారా నూనె సరఫరా అయ్యి ఆ ఒత్తికున్న అగ్ని నిలకడగా ఉంటుంది. నూనె సరఫరా ఆగిందనుకో, నూనె సరఫరా ఆగిందనుకో, వత్తి కాలిపోవటమో లేకపోతే ఆరిపోవటమో జరుగుద్ది. అలాగే బాప్తిస్మం పొందినప్పుడు మనం తిరిగి జన్మించి బ్రతికించబడ్డాం చచ్చిన స్థితి నుంచి. కానీ బాప్తిస్మం పొందిన మనం, వెలిగించబడ్డ మనం, మన వెలుగు స్థిరంగా నిలిచి ఉండాలంటే మనకు నూనె కావాలి. నూనె సరఫరా రోజు కావాలి, రోజు కావాలి, రోజు కావాలి. ఆ నూనె సరఫరా అయినంత వరకు మన ఆత్మీయ జీవితాలు వెలుగుతూ ఉంటాయి.